పులిచెర్ల మండలం ఎల్లంకివారిపల్లి బీసీ కాలనీలో కాపురముంటున్న వృద్ధురాలు కళావతమ్మ ఇంట్లోకి సోమవారం మధ్యాహ్నం గుర్తు తెలియని వ్యక్తి చొరబడి మెడలోని బంగారు గొలుసు లాగుతుండగా మిద్దెపై కాపురముంటున్న విమల కిందకు వస్తూ దుండగుడి దురాగతాన్ని గమనించింది. వృద్ధురాలతో ఘర్షణ పడుతూ ఆమెను కత్తితో తీవ్రంగా గాయపరుస్తుండడంతో విమల అడ్డుకుంది. ఈ క్రమంలో నిందితుడు అదే కత్తితో విమలను పొడిచి పరారు కాగా ఆమె అక్కడికక్కడే మృతి చెందిన విషయం అందరికీ తెలిసిందే. చివరికి పోలీసులు కేసును 3 రోజులలోపు ఛేదించి నిందితుడిని అరెస్ట్ చేసి జైలుకు తరలించిన విషయం కూడా మనకు తెలిసిందే. విమల కూతురికి పులిచెర్ల మండలం టీడీపీ నాయకులు రామనాథం నాయుడు ఆధ్వర్యంలో పార్టీ తరపున ఆర్థిక సహాయంగా 15,000 రూపాయలు అందజేసినట్లు పార్టీ వర్గాలు పేర్కొన్నాయి. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నాయకులు లెక్కల ధనంజయ నాయుడు, వట్టికుంట రవినాయుడు, గోపీనాయుడు, పార్థసారథి నాయుడు, జయచంద్ర నాయుడు, చిన్నపాటి ధనంజయ నాయుడు, జనార్దన్ రెడ్డి, రాజేష్ నాయుడు, గునుగుంటి దేవేంద్ర, ప్రభాకర, రాజగోపాల్ నాయుడు, తేజానాయుడు పాల్గొన్నారు. పార్టీ తరపున మరిన్ని సహాయ సహకారాలు అందించడానికి ప్రయత్నిస్తామని ఈ సందర్భంగా ఆమెకు వారు హామీ ఇచ్చారు. దీంతో ఆమె వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.